మీరు డే లో ఈ 4 సార్లు కరెక్ట్ గా వాటర్ ఇచ్చారంటే మీరు లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటారు. అందులో నెంబర్ 1, మార్నింగ్ మీరు లేచిన తర్వాత 2 గ్లాసుల గోరువెచ్చని నీటిని తాగాలి. దీనివల్ల మీ బాడీ లోపల నుంచి ఆన్ అయిపోయి డే అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. మెటబాలిజం అనేది డే అంతా కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. మెటబాలిజం మనకు ఎప్పుడైతే స్పీడ్ అవుతుందో వెయిట్ లాస్ కానీ, హెల్తీగా ఉండటానికి కానీ, యాక్టివ్నెస్ని కానీ, స్ట్రెస్ని తగ్గించుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రెండవది, స్నానం చేసిన తర్వాత 1 గ్లాస్ గోరువెచ్చని నీరు తాగటం వల్ల మీకు బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా నెంబర్ 3, భోజనానికి అరగంట ముందు ఒక గ్లాస్ వాటర్ తీసుకోవటం వల్ల డైజెషన్ అనేది చాలా మెరుగుపడుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా నెంబర్ 4, పడుకునే గంట ముందు ఒక గ్లాస్ వాటర్ తీసుకోవటం వల్ల మీకు నైట్ అంతా కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా మీ హార్ట్ కి ఎటువంటి ప్రమాదం లేకుండా సేఫ్ గా ఉంటారు. ఇవన్నీ మాకు తెలుసు అని చాలా మంది అనుకుంటారు, కానీ పాటించరు. కాబట్టి ఒక్కసారి గుర్తు చేశాను, మీరు ఈ 4 టైమ్స్ కనుక వాటర్ని కరెక్ట్ గా ఇస్తే మీరు లైఫ్ లాంగ్ కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళ హెల్త్ కూడా మీరే కాపాడొచ్చు.